Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణ మీకోసం. హైదరాబాద్ నగరంలో వినాయకుల నిమజ్జన కార్యక్రమం ఘనంగా ఈ రోజు కూడా కొనసాగుతుంది. ఇప్పటి వరకు లక్షకు పైగా గణనాథుల విగ్రహాలను నిమజ్జనం చేసినట్లు జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. అత్యధికంగా మూసాపేట ఐడియల్ చెరువులో ఇరవై ఆరు వేల ఐదు వందల నలభై ఆరు గణనాథుల విగ్రహాలు నిమజ్జనమయ్యాయి. ట్యాంక్ బండ్ ఎన్టీఆర్ మార్గ్ వద్ద నాలుగు వేల ఏడు వందల ముప్పై, నక్లెస్ రోడ్ వద్ద రెండు వేల మూడు వందల అరవై, పీపుల్స్ ప్లాజా దగ్గర ఐదు వేల రెండు వందల ముప్పై విగ్రహాలు నిమజ్జనమైనట్లు అధికారులు తెలిపారు. హైదరాబాద్ అల్వాల్ కొత్త చెరువులో ఆరు వేల రెండు వందల ఇరవై ఒక్క వినాయకులను నిమజ్జనం చేశారు అధికారులు. గ్రేటర్ సిటీ మొత్తంలో డెబ్బై ఒక్క ప్రాంతాల్లో నిమజ్జనం కార్యక్రమం కొనసాగుతుంది. గంటల వ్యవధిలోనే లక్షలకు పైగా విగ్రహాల నిమజ్జనం జరిగింది. కాగా కొన్ని గంటల వ్యవధిలోనే లక్షలకు పైగా విగ్రహాలను నిమజ్జనం చేయడం చిన్న విషయం కాదన్నారు పోలీసులు. నిమజ్జన కార్యక్రమం సాఫీగా సాగేందుకు పోలీసులు తీవ్రంగా శ్రమించారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా జాగ్రత్త వహించారు. వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున పెద్ద సంఖ్యలో జనం తరలి వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు చేపట్టడంలో ప్రభుత్వం సక్సెస్ అయ్యింది. Tank Bund, N T R Marg, M J market, Necklace రోడ్లో జనం కిక్కిరిసిపోయినా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగలేదంటే అందుకు కారణం పోలీసుల కృషి, పట్టుదల, చేసిన ఏర్పాట్లు, తీసుకున్న జాగ్రత్తలే కారణమన్నారు.